పెన్షనర్స్కి ఇవన్నీ వర్తింపు చేస్తూ పార్లమెంట్ శుభవార్త అయితే చెప్పింది. మంత్రి కీలక ప్రకటన చేయడం అయితే జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాము. వీడియో స్కిప్ చేయదండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. పెన్షనర్స్ అందరికీ ఇది ఒక అదిరిపోయే శుభవార్త. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరు నుంచి పెన్షన్ పెరగబోతూ ఉంది. ఈ నేపథ్యంలో పాత కొత్త పెన్షనర్స్ తేడా లేకుండా అందరికీ సమాన ప్రయోజనాలు కల్పించేందుకు సిద్ధమైనట్లుగా మంత్రి కీలక ప్రకటన చేయడం జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఆర్థిక శాఖ సహాయక మంత్రి పంకజ్ చౌదరి రాజ్యసభలో మాట్లాడుతూ రిటైర్మెంట్ తేదీ ఆధారంగా ఎవరికి అన్యాయం చేయబోమని చెప్పి చెప్పడమే జరిగింది. అంటే రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటికి ముందు రిటైర్ అయిన ఉద్యోగులు కూడా పెన్షనర్స్కి సమాన ప్రయోజనాలు అయితే అందుతాయి. ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఫైనాన్స్ యాక్ట్ రెండు వేల ఇరవై ఐదులో పాత మరియు కొత్త పెన్షనర్లను వేరు చేయాలనే నిబంధన అయితే ఏమీ లేదని స్పష్టం చేయడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, ముఖ్యంగా రిటైర్మెంట్ తేదీ తర్వాత రిటైర్ అయ్యే ఉద్యోగుల పెన్షన్ కొత్త ప్రాథమిక జీతం ఆధారంగా లెక్కించబడుతుంది ఫ్రెండ్స్. అంటే మనకి పాతగా రిటైర్ అయినటువంటి పెన్షనర్స్కు కూడా సమాన పెన్షన్ అయితే అందుతుంది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, రిటైర్ అయిన వారి పెన్షన్ను ఒక నిర్ణీత ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ద్వారా పెంచుతారంటే వారి ప్రస్తుత పెన్షన్పై ఒక నిర్దిష్ట శాతం పెంపు అయితే ఉంటుంది. ముఖ్యంగా అందరికీ సమానంగా లాభం చేకూరేలా నిర్ణయం తీసుకుంటున్నామని చెప్పి మంత్రి గుడ్ న్యూస్ చెప్పడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, పెన్షనర్స్ ఇప్పటికే ఆర్థిక ఒత్తిడిని ఎదుర్కోవడమే జరిగింది ఫ్రెండ్స్. సో ఈ నేపథ్యంలో లక్షలాది మంది రిటైర్ ఉద్యోగులకి ఈ ప్రకటనతో ఊరటైతే పొందడమే జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఇకపై రిటైర్మెంట్ తేదీ గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పి ప్రభుత్వమే తెలిపింది. అర్హత ఉన్న ప్రతి పెన్షనర్కు కూడా సమాన ప్రయోజనాలు అందేలా చర్యలు తీసుకుంటామని చెప్పి మంత్రి అయితే మనకి సంకేతాలు ఇవ్వడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, ప్రస్తుత ఉద్యోగులకు మాత్రమే కాకుండా ఇప్పటికే రిటైర్ అయిన పెన్షనర్స్కు కూడా గౌరవప్రదమైన పెంపు పొందే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ పెన్షనర్స్కి అన్ని సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి మంత్రి చెప్పడం జరిగింది. ఇది ఒక భారీ గుడ్ న్యూస్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.